హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ రొటీన్ అండి. బియ్యం అయితే కడిగి పెడుతున్నాను అనమాట. ఇంక ఈ నీళ్ళు అయితే గిన్నెలో వంపేస్తున్నాను, మొక్కలకి పోయొచ్చు అని చెప్పేసి. ఇంకెలా అయితే మూడు నాలుగు సార్లు వాష్ చేసుకుని ఆ నీళ్ళన్నీ గిన్నెలో వంపేసి మందార చెట్లకైతే పోసాను అనమాట. ఇంకా పొయ్యి అయితే వెలిగించేసి రైస్ అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా అలాగే మజ్జిగ చారు చేద్దామని చెప్పేసి మా బాబు అడిగాడు అనమాట, మజ్జిగ చారు చేయమని చెప్పేసి. తన కోసం అయితే మజ్జిగ చారు కోసం అని చెప్పేసి పెరుగు కొంచెం వేసి మజ్జిగ వాటర్ పోసి పలచగా అయితే చేసేసాను. మజ్జిగ చారు అందరికీ వచ్చు. నేను నార్మల్గా ఇది నాది వ్లాగ్స్ ఛానల్ కాబట్టి నేను ఏం చేసిన వీడియోస్ షూట్ చేసి పెడతాను కాబట్టి చూపిస్తున్నాను. ఇందులో కాస్త పసుపు, కొంచెం కారం, పచ్చిమిరకాయలు వేస్తాం కాబట్టి కారం తక్కువ వేసుకోండి. కారం ఎందుకంటే కలర్ కోసం అని చెప్పి చెప్పేసి కొంచెం కొత్తిమీర అయితే వేసుకోండి. వేసుకొని మొత్తం కొంతమంది చిక్కగా తింటారు, కొంతమంది పలచగా తింటారు కదా, ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు వాటర్ అడ్జస్ట్ చేసుకోండి పెరుగులో. ఒక్కొక్క ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క పేరు ఉంటుంది. ఒక్కొక్క చోట పెరుగు చట్నీ అంటారు, ఒక్కొక్క చోట మజ్జిగ చారు అంటారు. అలాగే అందులోకి పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇదేంటంటే పొద్దున పూట చేస్తున్నాం కదా, సాయంత్రం తింటే గ్యాస్ లాంటిది వస్తుందండి. గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏంటంటే పొద్దున పూట చేసుకున్న ఒక పూట అయితే తింటే చాలు. రెండో పూట ఏంటంటే గ్యాస్ ట్రబుల్ అట్లాంటివి వస్తూ ఉంటాయి. అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మజ్జిగ చారు ఎప్పటికప్పుడు తినటం బెటర్ అండి. మళ్ళీ నిల్వ ఉన్నది తింటే ఏంటంటే ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, జాగ్రత్తగా చూసుకొని చేసుకోవాలి. ఏదైనా మనం ఏదైనా సరే తినే ముందు అది మన ఒంటికి సెట్ అవుతుందా లేదా, మనకి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తుందా లేదా అనుకొని ఒకసారి టేస్ట్ చేసినప్పుడు తెలుస్తుంది కదా. ఇంకా పోపు అయితే పెట్టేసుకున్నాను ఇక్కడ. దాన్ని చూసు మనకి ఒంటికి సెట్ అయితే తినొచ్చండి, లేదు మనకి సెట్ కాలేదు, గ్యాస్ లాంటిది వస్తుంది, ఎలర్జీస్ వస్తున్నాయి అంటే అవి తినుకోకుండా ఉంటాం మంచిది. ఇప్పుడు తెలియని వాళ్ళు ఎవరూ లేరండి, ఎంత చదువుకున్న వాళ్ళకైనా అన్నీ తెలుస్తున్నాయి కాబట్టి నేను నార్మల్గా చెప్తున్నాను అనమాట, దయచేసి ఏమీ అనుకోవద్దు. ఇంక ఇక్కడైతే నేను బీట్రూట్ క్యారెట్ జ్యూస్ అయితే ఉంది కదా, అదైతే గ్లాస్లో పోసుకొని తాగుతున్నాను అనమాట. కొంచెం అదో టైప్లో ఉన్నాయండి, అంత టేస్ట్ అయితే ఏం లేవు. కాకపోతే నాకు బ్లడ్ లేదు, ప్లస్ నిద్ర పట్టట్లేదు కాబట్టి కంపల్సరీ తాగాల్సి వస్తుంది. ఇక్కడైతే వంకాయ ఫ్రై అనమాట. దానికి కూడా ఆయిల్ పెట్టుకుని హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అవన్నీ వేసేసుకోవాలి. నేను రోట్లో ముందే అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ దంచేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఎండుమిరగాయలు, పోపు దినుసులు వేసుకొని కొంచెం అవి హీట్ అయిన తర్వాత కరివేపాకు అవి వేసుకోవాలి. వేడైన తర్వాత అవి కూడా కరివేపాకు వేసినప్పుడు జాగ్రత్త, అవి మీద పడితే మళ్ళీ బొబ్బలు వస్తాయన్నమాట, దూరంగా ఉండి వేసుకోండి. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు కట్ చేసుకుని వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ అయితే వేసుకొని వేయించుకోవాలి మంచిగా.
ఇలా కలుపుతూ ఉండాలి, లేకుంటే అడుగంటుతుందనమాట. ఆయిల్ కొంచెం తక్కువ వేసాను నేను. మీకు కెమెరా జూమ్ చేసి పెట్టాను కాబట్టి ఆయిల్ ఎక్కువగా కనిపిస్తుంది. ముక్కలు అయితే వేసుకొని మూత పెట్టుకొని ఈ మొత్తం కల్ కలిపేసేసి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి నిదానంగా. ఆయిల్ తక్కువ వేసాం కాబట్టి అడుగంటుతుంది. ఇవి ఈ టైప్లో మగ్గిన తర్వాత ఏంటంటే పసుపు ఉప్పు వేసుకొని కలిపి పెట్టుకోవాలి, కలుపుకోవాలన్నమాట గరిటెతో. తర్వాత ఇందులో కాస్త కారం అయితే యాడ్ చేసుకోవాలి. మీకు టేస్ట్ తగినట్లు కారం అయితే అడ్జస్ట్ చేసుకోండి. కారం ఎక్కువగా తినకపోవటమే మంచిది. ఇది ఫ్రై కారం అనమాట, అందుకే మూడు నాలుగు స్పూన్లు పడింది. ఇందులో మీకు ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను నేను, అదొకసారి చూడండి. ఇంత మంటే ఉండదు, ఇది పుల్ల పుల్లగా బాగుంటుంది అనమాట. ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి వెళ్ళి, ఓల్డ్ వీడియోస్లో ఉంటుంది కారపొడి తయారు చేసేది. ఫ్రైలోకి చాలా బాగుంటుందండి, చిన్నపిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారు. ఇందులోనే ధనియాల పొడి, జీలకర్ర పొడి అయితే యాడ్ చేసుకోండి. ఇది కూడా మొత్తం కలిపేసేసి కొత్తిమీర వేసేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి దింపేసేసుకోవడమే. ఫ్రై అయితే అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడ ఇదైతే నేను బౌల్లో తీసి పెట్టుకుంటున్నాను అనమాట. ఎప్పుడెప్పుడు గిన్నెలు తోమేసుకుంటానండి, మళ్ళీ ఎక్కువైతే నేను తోమలేను అనమాట. చేయి నొప్పి వలన ఏంటంటే ఎప్పుడెప్పుడు కొంచెం కొంచెంగా అయిపోయినాయి అయిపోయినట్లు తోమేసి పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా ఇది వంటగది చిన్నదండి, ట్రైపాడ్ కొంచెం దూరంలోనే పెట్టాను, కానీ నేను చాలా దగ్గరగా ఉన్నట్లు కనిపిస్తున్నాను. మీకు తెలిసే ఉంటుంది, నేను ఎక్కువసే ఎక్కువగా వంటగదిలో ఉండే వీడియోస్ షూట్ చేస్తాను, ఎందుకంటే నేను ఎక్కువగా ఉండేది వంటగదిలోనే, ఎప్పుడు ఏ ఒకటి చేస్తూ ఉంటాను అనమాట. వాటర్ కూడా నేను ఎక్కువ తీసుకుంటూ ఉంటానండి. అలాగే ఇక్కడైతే టీ పెట్టుకుంటున్నాను. టీ అయితే అయిపోయిందనమాట. టీ అయితే తాగుతున్నాను ఇంకా పోసుకొని. ఇది ట్రైపాడ్ దగ్గరగా ఉన్నట్లు కనిపిస్తుంది, అదే చెప్తున్నాను మీకు. వంటగది చిన్నది, దేవుడి గుమ్మం దగ్గర పెట్టాను నేను ట్రైపాడు, కానీ దగ్గరగా ఉన్నట్లు అనిపిస్తుంది అనమాట. ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసానండి, అయిపోయినాయి. ఇంకా అవన్నీ తీసి టబ్లో వేసి పైన ఆరేయడానికి అయితే తీసుకెళ్ళాలి. ఈ బట్టలన్నీ టబ్లో అయితే వేస్తున్నాను, విడివిడిగా విదిల్చి వేస్తున్నాను అనమాట. మా బాబు పెన్సిల్ కానీ ఎరేజర్ కానీ పెట్టేస్తూ ఉంటాడు. నేను వాషింగ్ మిషన్ వేసేటప్పుడు ఎప్పుడూ జేబులు వెతకడం అలవాట్లేదండి. ఇంకా ఈ డ్రెస్ అయితే అమెజాన్లో తీసుకున్నాను అనమాట, చాలా బాగుంది, తొమ్మిది వందలు పడింది. ఈ టాప్ ఒకటి ఇట్లా లోపల పెట్టికోట్ టైప్లో వచ్చింది, చాలా బాగుందనమాట. దీన్ని కూడా వాష్ చేయడానికి ఇంకా వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసి లిక్విడ్ అయితే వేస్తున్నాను. ఏ అయినా సరే కొత్త డ్రెస్సులు వాష్ చేసేసుకుంటే బెటర్ అండి, ఎందుకంటే రిటర్న్ ఉంటాయి కొన్ని, వాళ్ళకి సైజ్ సరిపోలేదని ఇట్లా ఉంటాయి కదా. ఇంకా వాష్ చేసేసి ఇంకా పైకి అయితే ఆరేయడానికి వెళ్ళాను అనమాట. ఇంకైతే మా మామిడి చెట్టుకాయలు పక్షులు ఏవో తినేసి కింద పడేసేసాయండి, కొరికేసి సగం సగం. ఇక్కడ అయితే బట్టలు ఆరేస్తున్నాను అనమాట. మొన్న మీకు వీడియోలో చూపించాను కదా మామిడి చెట్టు కాయలు వచ్చినాయి అని చెప్పేసి, అవన్నీ చిలకలు లేకుంటే ఉడతలు కొట్టి పడేసినాయి పడేసేసినాయి అనమాట. మా బాబు అడుగుతూ ఉన్నాడు, మా మమ్మీ మామిడికాయలు కోపించి డాడీ వస్తే ఉప్పు కారం వేసుకొని తింటారు కదా చాలా బాగుంటాయని. ఇవి పచ్చడి పట్టడానికి పనికిరావు, తోతాపూరికాయలు సంథింగ్ ఏయో అంటారు వీటిని. ఇంకా బట్టలు అయితే ఆరేసి వచ్చేసి నేను ఇంకా గిన్నెలు అయితే తోమేసుకుంటున్నాను అండి. వెళ్ళేటప్పుడు నీళ్ళు పట్టేసి వెళ్ళాను, నానబెట్టేసి, నానతాయి కదా అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే గిన్నెలు అయితే తోమేసుకుంటున్నాను. ఇంక ఈవినింగ్ మా హస్బెండ్ మా బాబు వస్తారు కదా, తనైతే స్కూల్ నుండి వచ్చారనమాట మా బాబు సాయంత్రం పూట ఇది. ఇంకా మా బాబుకి అయితే టిఫిన్ పెట్టేశాను. ఉప్మా అయితే ఉప్మా రవ్వ ఇంట్లో ఉంటే ఉప్మా అయితే వేసి పెట్టాను. మామూలుగా అయితే మా బాబు ఉప్మా రవ్వలు అట్లాంటివి ఏం తినడు, మ్యాగీ పిజ్జాలు అలాంటివి తింటాడు. మానిపిద్దామని ఎంత చూసినా కూడా మా హస్బెండ్ బయటికి తీసుకెళ్ళడం అవి పిజ్జాలు అవి ఇప్పించడం చేస్తూ ఉంటారు అనమాట. ఎన్నిసార్లు చెప్పినా ఆయన వినరు, హెల్త్కి అంత మంచిది కాదు అని చెప్పేసి. కొంతమంది అంతే, కొన్ని కొన్ని ఎన్ని చెప్పినా కూడా వినరు. ఇంక ఇక్కడ వచ్చేసి పాలు తోడు పెట్టడం కోసం అయితే కాలేజీ నుండి పాలు తీసుకొచ్చారనమాట. అవైతే నేను కాగబెడుతున్నాను. కొంచెం మా బాబుకి బూస్ట్ వేసిస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ది పౌడర్ చేశాను కానీ మా బాబు అయితే అసలు ఇష్టంగా తినట్లేదండి. ఇంకా వాటిని లడ్డూలు చేసేసి రోజుకొకటి చొప్పున మా హస్బెండ్కి అయితే పెట్టేశాను అనమాట. ఆయన అయితే తిన్నారు. ఇంకా నేను మా బాబుకు ఒకసారి ఒకటి ఇచ్చాను, ఇంకా తనకి టేస్ట్ నచ్చలేదంట, చప్పగా ఉంది ఒగరుగా ఉన్నాయని చెప్పేసి పక్కన పెట్టారు. స్వీట్ ఎక్కువ నేను ప్రిఫర్ చేయనండి. ఇంక ఇక్కడ వచ్చేసి కొత్తిమీర పచ్చిమిర్చి రోటి పచ్చడి. మామూలుగా అయితే నేనైతే మిక్సీలో వేస్తాను, రోలు ఉంటే రోట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంక ఇవి సాయంత్రం దోశల్లోకి అని చెప్పేసి వేసాను అనమాట. ఇంకా నువ్వులు జీలకర్ర రెండు మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. అలాగే ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి ఒక పది పచ్చిమిర్చిలకి ఒక హాఫ్ కట్ట కొత్తిమీర అయితే నేను క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇంక ఇవన్నీ మూత పెట్టి మగ్గించుకోవాలి. అందులోనే కాస్తంత చింతపండు పులుపు తగ్గట్లు చింతపండు అయితే పెట్టేశాను. ఇంక ఇందులోనే కల్లుపు కొంచెం వెల్లుల్లిపాయలు అయితే వేసాను. జీలకర్ర ఆల్రెడీ నువ్వుల్లో వేయించి పెట్టాం కదా. ఇంక ఇక్కడ మగ్గిపోయిన కొత్తిమీరను పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మేము కొత్తిమీర పుదీనా ఎక్కువగా వాడతాం అనమాట ఇంట్లో. మా హస్బెండ్కి చట్నీలన్నా ఇష్టం, మా బాబు కూడా తింటాడు. అందులోనే కొంచెం అంత మిక్సీ జార్ పట్టే ముందు పసుపు వేసుకోండి మీకు ఇష్టమైతే, లేకుంటే పోపు దినుసులోనైనా పసుపు వేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే పోపు పెట్టేస్తున్నాను అనమాట. తాలింపు ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చెనగపప్పు, కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని ఇంకా పచ్చడి అయితే తిరుగుమూత పెట్టేశాను నేను. ఇంకా పచ్చడి అయితే పుల్ల పుల్లగా చాలా బాగుందండి. మా బాబు కూడా చాలా ఇష్టంగా తిన్నాడు. ఇంక ఇదైతే గిన్నెలోకి తీసి పెట్టేస్తున్నాను అనమాట.
ఇంక ఇది కూడా తోమడానికి పక్కన పెట్టేశాను, ఇది ఖాళీ చేసేసి. ఇంకా పక్కన పాలు కాసి పెట్టాను కదండి, వేరే గిన్నెలకైతే పోసేసి తోడు పెట్టడానికి అని చెప్పేసి తోడు పెట్టేసి మూత పెట్టి అక్కడ పక్కన పెట్టేశాను. పచ్చడి అయితే ఇట్లా ఉంది. ఇంకా క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే అయిపోయిందండి. టూ డేస్ వస్తుందన్నమాట. రసం పో మా హస్బెండ్కి కాలేజీకి రసం పోసి పంపిస్తాను దాంట్లో. అదైతే నాకు దానికి కొంచెం వెల్తీగా చేసుకుంటే ఏంటంటే టూ డేస్ వస్తుంది పొద్దున్న సాయంత్రం తాగటానికి. ఇవైతే ఇంకా తొక్కు తీసేసి క్లీన్ చేసేసుకొని మంచిగా కొంచెం వాటర్ వేసి అందులోనే అవి కొంచెం బాయిల్ అవ్వడానికి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసేసి మొత్తం ఇచ్చేసేసి ఇంక ఇది తొక్కు తీసేసినవన్నీ డస్ట్బిన్లో వేసేసి వాటర్ అయితే పోసి మూత పెట్టేసి మగ్గించుకోవాలండి. ఇట్లా ఇష్టం లేని వాళ్ళు డైరెక్ట్గా కొత్తిమీర కొత్తిమీర కొంచెం వేసుకొని క్యారెట్ బీట్రూట్ ఇవి క్యారెట్లు రెండు బీట్రూట్ చిన్న ముక్క వేసుకొని మిక్సీ పట్టుకొని తాగొచ్చు. బీట్రూట్ ఎక్కువ తాగకూడదని చెప్తున్నారండి, మరి నాకైతే తెలియదు, అందుకని చెప్పేసి క్యారెట్లు ఎక్కువ వేసుకొని బీట్రూట్ ఒకటి అయితే వేస్తున్నాను నేను. టేస్ట్ అయితే పర్వాలేదు, బాగానే ఉంటుంది. పచ్చి అయినా మిక్సీ పట్టుకొని తాగొచ్చు, కాకపోతే నాకు అది అంతగా నచ్చలేదు, అందుకని చెప్పేసి ఇలా అయితే చేసుకొని ఇంకా తాగుతున్నాను అనమాట. ఇదైతే ఇంక ఇందులో స్టీల్ ఉంది కదా కంటైనర్, దాంట్లో అయితే పెట్టుకొని మూత పెట్టేశాను. ఇంకా మిక్సీ జార్లో కొంచెం ఉంటే వాటర్ తొలిపేసేసి తాగేసాను అనమాట. ఇంకా సాయంత్రం అయితే పైకి వచ్చి బట్టలన్నీ మడత పెట్టుకుంటున్నాను. కొంతమంది చాలామంది ఉంటారు ఫ్యామిలీలో. నేను మా బాబుకి నాకు ఇంట్లో పనులు చేయడానికి అలసట వచ్చేస్తుంది. కొన్ ఉమ్మడి కుటుంబాలు కలిసి ఉంటారు కదండి ఇద్దరు ముగ్గురు, వాళ్ళందరికీ వాళ్ళు ఎలా పనులు చేస్తారో అర్థం కావట్లేదు అనమాట. మా ముగ్గురికి పని చేసుకోవడానికి నా తల ప్రాణం తోకొస్తుంది. ఏదో ఆలోచించుకుంటే ఇంకా బట్టలన్నీ తీస్తూ ఉన్నాను అనమాట. మామూలుగా అయితే అమ్మకి ఫోన్ చేస్తాను, లేకపోతే మా హస్బెండ్కి ఫోన్ చేస్తాను. ఇంకా చేస్తా పని అలా చే ఫోన్ మాట్లాడుతూ పని చేసుకుంటాను అనమాట నేను, కొంచెం అలసట తెలియకోకుండా ఉంటుందని. నిజం చెప్పాలంటే వీడియో తీస్తున్నానని చెప్పేసి ఫోన్ పక్కన పెట్టేశానండి, లేదంటే ఫోన్ మాట్లాడుతూనే తీస్తాను నేను. అమ్మతోనే ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాను అనమాట, అక్కడ జరిగేవి ఏంటి అలాగని చెప్పేసి. అమ్మ అయితే వచ్చేటప్పుడు చిక్కుడుకాయలు అయితే తీసుకొస్తా అన్నారు పచ్చడికి. సండే వస్తా అన్నారు, చూడాలి. చిక్కుడుకాయలు తీసుకొస్తే పచ్చడి పడదామని చూస్తున్నాను నేను కూడా. అమ్మ ఏంటంటే అక్కడ పల్లెటూరు కదండి, అక్కడ వాతావరణం బాగుంటుందని చెప్పేసి అక్కడ నుండి అయితే రారు. నాన్న చనిపోయిన కొత్తలో అయితే మేము ఎక్కువ ఒక్కటే ఉంటుంది కదా, ఏడుస్తూ ఉంటారు, మళ్ళా నాన్న కూడా లేరు కదా అని చెప్పేసి తీసుకొచ్చి ఇక్కడ అటు పెట్టుకొని వారం నెలలో ఒక వారం అక్కడ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే కొంచెం అలవాటు అయిపోయింది. మామ వాళ్ళు కూడా మా మామయ్య వాళ్ళు కూడా అక్కడే ఉన్నారు కదా, ఇంకా అక్కడే ఉంటున్నారు అనమాట. రమ్మన్నా రావట్లేదు.
ఏంటంటే అమ్మ పద్దాకొస్తే మీ అమ్మగారు ఇక్కడే ఉన్నారా, మీ అమ్మగారు ఎక్కడ ఉన్నారని అడుగుతూ ఉంటారనమాట. వాళ్ళకేంటో బాధ నాకు అర్థం కాదు. మా అమ్మ మా దగ్గర ఉంటే మేమేమి మా అమ్మకి తీసుకొచ్చి పెట్టేదేం లేదు, తనే తనే తెచ్చుకుంటుంది. మా అమ్మ వచ్చేటప్పుడు అమౌంట్ ఒక రెండు మూడు వేలు తెచ్చుకుంటారు, ఆవిడ ఆవిడకి సరిపోతాయి. కానీ మేమేదో పెట్టేసినట్లు బాధపడుతూ ఉంటారనమాట ఎదుటోళ్ళు. మీ అమ్మగారు ఉన్నారా, ఇంకా ఎన్ని రోజులు ఉంటారు అన్నట్లు అడుగుతూ ఉంటారు. అదే బాధ వేస్తుంది. ఆడపిల్ల తల్లిదండ్రులు అయితే రాకూడదా, ఎక్కువ రోజులు ఉండకూడదా అనిపిస్తుంది మరి. ఇంక ఇక్కడైతే సాయంత్రం పూట ఈవినింగ్ వచ్చేటప్పుడు మా హస్బెండ్ తోటకూర ఒకటి, పుదీనా ఒకటి తీసుకొచ్చారు. అలాగే దేవుడి పూజ కోసం అని పువ్వులు అయితే తీసుకొచ్చారనమాట. కొన్ని కొన్ని పువ్వులు ఏంటంటే కుళ్ళిపోతున్నాయండి, తనకేం తెలియట్లేదు పాపం. నేను వెళ్ళే టైంకి ఏమో ఇంట్లో పని చేసుకొని మా బాబు ట్యూషన్ నుండి వచ్చే టైంకి వెళ్ళే టైంకి ఏంటంటే షాపులు క్లోజ్ క్లోజ్ చేసి ఉంటున్నాయి అనమాట. ఇంకా కొన్ని అయితే చామంతులు మీరు చూస్తున్నారు కదా, ఎల్లో కలర్ ఉంది మధ్యలో, అదైతే కుళ్ళిపోయింది. ఇంకా ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చారు. మా బాబుకి బ్లాక్ ద్రాక్షాలంటే చాలా ఇష్టం, గ్రీన్ బ్లాక్ రెండు తీసుకొచ్చారనమాట. అలాగే కాలేజ్ నుండి పాలు కూడా తీసుకొచ్చారు. ఇంక ఇవి జ్యూసులు చేసి ఇవ్వచ్చులే మా బాబుకి తాగుతాడని చెప్పేసి ఇంకా నేను పువ్వులైతే ఇలాంటివి తెచ్చారేంటి చూసుకోవాలి కదా అని చెప్పేసి అడుగుతూ ఉన్నాను అనమాట. తొడుములు లేవు కొన్నిట్లకి, ఇదైతే మరీ పాడైపోయింది, సగం రెక్కలు ఊడిపోయినాయి అనమాట. రోజు లీటర్ పాలు తీసుకొస్తారండి కాలేజ్ దగ్గర నుండి. ఇక్కడ ఇక్కడ పోపించుకుంటుంటే ఏంటంటే అవి ఒక పులిసిపోయిన వాసనను టీ పెట్టుకుంటుంటే పుల్లగా ఉంటుంది. వచ్చేటప్పుడే అవి వేరుశనగ సారీ మొక్కజొన్న ఇవి ఉడకబెట్టినవి తీసుకొచ్చారనమాట. ఇంకా అవి మా బాబుకి ఇచ్చి కొన్ని తన దగ్గర నుండి అయితే నేను తీసుకున్నాను. మా బాబు హాయ్ చెప్తున్నాడు. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ ఫ్రెష్ అయ్యి వచ్చారు, ఆయనకైతే అన్నం పెడుతున్నాను అనమాట. పండుమిర్చి పచ్చడి పట్టాను ఈరోజే, కొంచెం తన్ని టేస్ట్ చేయమని చెప్పేసి పెట్టాను అనమాట. ఏంటంటే కర్రీస్ ఒక రెండు మూడు రకాలు ఉంటాయి, చట్నీ కంపల్సరీ ఉంటుందండి. నేను ఎలా చేస్తానంటే ఒకటి బాగోపోతే ఇంకొకటైనా తింటారు కదా అని, అంటే నీవు చేసే వాటి మీద నీకు నమ్మకం లేదా అని అనుకోవచ్చు. కాకపోతే కాలేజీలో రెండు మూడు రకాల పిల్లలకి పెడతారు కదండి అక్కడ, వా ఇదివరకు అక్కడే తినేసేవాళ్ళు అనమాట. అట్లా తింటాం అలవాటు కదా, మళ్ళీ ఎందుకులే అని పచ్చడిలోకి నెయ్యి అయితే వేసాను. ఇంకా ఆయనకైతే ఇచ్చేస్తున్నాను అనమాట. చూసి ఎట్లా ఉందో టేస్ట్ చేసి చెప్పమంటే కూరలు బాగున్నాయి, పచ్చడి కూడా చాలా, పండుమిర్చి పచ్చడి బాగుందంటండి బాబా, చాలా బాగుంది. అలాగే కొత్తిమీర పచ్చడి కూడా పుల్ల పుల్లగా చాలా బాగుందన్నారు. ఇక్కడ వచ్చేసి నా బ్యాంగిల్ కలెక్షన్ అనమాట. చూస్తున్నారు కదా, ఇవి రెడ్ బ్యాంగిల్స్ ఏంటంటే పెళ్లి కూతురు గాజులు అని అంటారు. నాకు చాలా ఇష్టం అవి, నేను అవి నేను తెచ్చుకున్నాను అనమాట. అట్లాగే ఇక్కడ ఉన్న బ్యాంగిల్స్ అన్నీ మా మామయ్య వాళ్ళు పెట్టినవి. ఇవైతే ఈ ఐదు జతలు లక్ష్మీ బొటిక్లో తీసుకున్నాను, పాతిక వందలు పెట్టి. రెయిన్బో కలర్స్ ఉన్నాయి కదా అవి. మిగతా అన్నీ ఏంటంటే శారీస్ పెట్టినప్పుడు వాటితో పాటు వచ్చిన బ్యాంగిల్స్ అనమాట. చెల్లి వాళ్ళు, మా చిన్ని అక్క వాళ్ళు, మా పెద్ద మామయ్య వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు వీళ్ళు పెడతారు కదా, అవన్నీ వాళ్ళు పెట్టినయే. ఆల్మోస్ట్ ఇవన్నీ నా పుట్టింటి నుండి వచ్చినాయి అని చెప్పొచ్చు ఒక మాటలో చెప్పాలంటే. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి మా మరిది గారు మొన్న తిరునాళ్ళకి వెళ్ళినప్పుడు మా చెల్లికి నాకు తీసుకొచ్చారనమాట ఈ బ్యాంగిల్సే. ఇంకా చెవిలి కూడా తీసుకొచ్చారు. మీకు ఇవి ఈ బ్యాంగిల్స్ వీడియో డీటెయిల్డ్గా కావాలి, పూర్తిగా కావాలనుకుంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయనేది చెప్పండి. Thank you for watching.